మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
నామినేషన్లకు తుది గడువైన ఈరోజు గురువారం Darsi అసెంబ్లీకి అధిక సంఖ్యలో అభ్యర్థులు తమ నామపత్రాలు సమర్పించారు. ఈరోజు మొత్తం 15 మంది నామినేషన్లు వేయగా వారిలో 5 మంది స్వతంత్ర అభ్యర్థులు కాగా మిగిలిన 10 మంది వివిధ రాజకీయ పక్షాల తరఫున నామపత్రాలు సమర్పించారు. ఎన్నికల అధికారి లోకేశ్వరరావుకు వారి నామినేషన్లను దాఖలు చేశారు. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పక్షాన భార్యాభర్తలు పుట్లూరి కోటేశ్వరి, కొండారెడ్డి నామినేషన్లు వేశారు. అలాగే తెలుగుదేశం నుండి doctor Lalit Sagar, Reforms Party of India తరఫున నందవరపు పవన్ కుమార్, సమాజ్వాదీ పార్టీ తరఫున తేలుకుట్ల కళ్యాణ్ కుమార్, ఇండియా ప్రజాబంధు పార్టీ నుండి వెంకటేశన్ బాబురావు, జాతీయ జనసేన పార్టీ వైపు నుండి పాటిబండ్ల త్రిపురదాసు, భారత చైతన్య యువజన పార్టీ నుండి అరిగల శ్రీనివాసులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి నుండి తెనాలి రవిబాబు, ప్రజా అధికార పార్టీ నుండి టి దావీదు, ఇక ఇండిపెండెంట్లుగా గుద్దేటి లక్ష్మీదేవి, జంపాని శ్రీను, అనపర్తి జాన్వెస్లీ, నిడదవోలు కొండలరావు, పుల్లల చెరువు సత్యనారాయణ నామినేషన్లు దాఖలు చేసిన వారిలో ఉన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.